శ్రీ మాత్రే నమః. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న అందరికీ నా నమస్కారములు. యూట్యూబ్ వారికి నా నమస్కారములు. గురువులకు నా నమస్కారములు. యూట్యూబ్లో ఈరోజు లైవ్ పెట్టాలని అనుకున్నాను, పదకొండు గంటలకని చెప్పాను. నాకు యూట్యూబ్ వారికి ఎలా మెసేజ్ ఇవ్వాలో కూడా నాకు తెలీదు. లైవ్ పెట్టాలని మొన్న మటుకు ఊరికే చేశాను, అలా ఎలా పెట్టాలో సరిగ్గా తెలియదు, క్షమించండి. సాయంత్రం ఎనిమిది గంటలకి లైవ్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎలా చెప్పాలో కూడా నాకు ఇంకా సరిగ్గా తెలీదు. లైవ్ చేయాలని ఉంది. సాయంత్రం నై నైట్ ఎనిమిది గంటలకి లైవ్ ఇస్తున్నాను. ఇప్పుడు పదకొండు గంటలకు అని చెప్పాను, వీలు కుదరలేదు, దేవాలయానికి వెళ్ళ అవసరం ఉంది. అందుకని వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో, దైవ దర్శనానికి వెళ్ళి వచ్చేటప్పటికి, అందుకని క్షమించండి. సాయంత్రం ఎనిమిది గంటలకి ఇంకెప్పుడు ఇలా లైవ్ ఇస్తానని చెప్పి అలా టైం టైంకి చెప్పి చేయకుండా ఇక చెయ్యను, అలా చెయ్యను. అందరూ క్షమించండి. అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించండి. యూట్యూబ్ వారికి నా రిక్వెస్ట్. నాకు మెసేజ్ ఎలా పెట్టాలో తెలీదు, అందువలన ఇలా చెప్పాల్సి వస్తుంది. లైవ్ ఎనిమిది గంటలకని ముందు మీకు మెసేజ్ ఇవ్వాలని కొన్ని వీడియోలో నేను చూశాను, అది ఎలా ఇవ్వాలో తెలియక ఇలా పెట్టాను. మీరు నాకు హెల్ప్ చేయండి. అందరూ అందరి ఆశీర్వాదంతో ఈ ఆణిముత్యాలని ఈ ఛానలు అందరూ ఆదరించాలి. అందరు అందరి ఆశీర్వాదాన్ని నేను కోరుతున్నాను. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలు అందరూ ఆదరించండి.